Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఆదికాండము 24వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం చదువుదాం. ఆదికాండము 24వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుకుందాం. నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమునకు ఈ దేశము నిచ్చెదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగము అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకుకు వివాహము చేయ ఉద్దేశించి తన ఇంట ఉన్నటువంటి పెద్ద దాసుని తన యొద్దకు పిలిచి ఈ యొక్క కార్యక్రమం అంతటిని గూర్చి అతనితో చెప్తున్నటువంటి మాటలు ఇవి. నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి తన యొక్క బంధువులు తన యొక్క తండ్రి ఇంటి నుండి ఇదిగో ఆ సంతానములో తన కుమారునికి ఒక మంచి మరి విధేయురాలైనటువంటి స్త్రీని వివాహము చేయమని తన పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరుతో నా దేవుని బిడ్డలారా అబ్రహాము చెప్తూ అక్కడ ఒక మాటను ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, అబ్రహాము నోట తన మరి దాసుల ఎదుట చూడండి అతడు మాట్లాడుతూ దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. ఏ ఆధారము లేకుండా, ఎటువంటి మరి చిరునామా లేకుండా ఇదిగో తన దాసునికి అప్పగించిన పనిని బట్టి అబ్రహాము తన దాసునితో చెప్తూ ఉన్నాడండి, దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. చూడండి అబ్రహాముకి ఎంత విశ్వాసము. ఈ పనిని బట్టి నా దాసునికి తోడుగా ఉండేది మనుషుడు కాదు, కానీ ఈ పనిని బట్టి నా రక్త సంబంధి నా దాసునికి తోడుగా ఉండరు, కానీ ఆయనే నా దేవుడైనటువంటి యెహోవానే ఇదిగో తన దూతను ఇతనికి ముందుగా పంపుతాడు అనని తన విశ్వాసాన్ని బట్టి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు కూడా మరి విశ్వాసము కలిగినటువంటి మన ఎడల కూడా ప్రభు చెప్తున్న మాట ఏమిటనంటే, మనము పని పూనుకున్నప్పుడు, మనము ఆయన మీద భారం వేసి కార్యాన్ని మనం ప్రారంభించినప్పుడు ఆయనే మనకంటే ముందుగా తన దూతనట మనకు ముందు పంపుతున్నాడట. హల్లెలూయా. ఆ దూత ఎవరో కాదండి, పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడే ఇదిగో మనకు ముందుగా ఆయన వెళుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే మన యొక్క మార్గాన్ని సరళము చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే మనము కోరుకున్న ఏరునకు ఆయన చేరుస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే ఇదిగో మెట్టగా ఉన్న ప్రతి స్థలములను కూడా ఆయనే సరళము చేస్తూ ఉన్నాడు. కనుక పరిశుద్ధాత్మ దేవుడట ఇదిగో మనకంటే ముందుగా ఆయన మనకు ముందుగా ఉన్నాడు. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇదిగో ప్రభు పంపుతున్నటువంటి దూత పరిశుద్ధాత్మ దేవుడు. ఈరోజు నేను అంటాను, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉన్నాడా? ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీ ముందు నడుస్తున్నాడా? ఆ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తూ ఉన్నాడా? అందుకే కదండి దేవుని వాక్యం అంటది, దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారు దేవుని కుమారులై ఉందరు. హల్లెలూయా. అంటే దేవుని కుమారులుగా మరి ఎవరు మార్చబడుతున్నారు అంటే పరిశుద్ధాత్మ నడిపింపు కలిగిన వారండి. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం అందు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మనకు కూడా ఇదిగో ఆ దూత మనకు కావాలి, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు కావాలి, మనలో ఉండాలి, మన ముందు ఉండాలి, మనల్ని ఆవరించినటువంటి మేఘముగా ఆయన మనల్ని నడిపించాలి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలయ్యా. ఇంతవరకు నీ వాక్యాన్ని నా తండ్రి వినుటకునైనా మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. అవును నా తండ్రి, అయ్యా మాకు ముందుగా నా ప్రభా పరిశుద్ధాత్మ దేవ అయ్యా మీరు నడవమని ప్రార్థిస్తున్నాము నైనా. మా మార్గాలను సరళం చేయండి, మా పనులను నైనా అయ్యా మీరు కార్యాన్ని చేయండి. అవును నా ప్రభా, అన్ని విషయాలలో కూడా నా ప్రభా మీరే నా తండ్రి అయ్యా మా పక్షముగా నిలిచి నైనా మాతో పాటు నా ప్రభా అయ్యా మీరు మమ్మల్ని నడిపించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.